MEDARAM మహాజాతరకు సమయం దగ్గర పడతా ఉంది. ఇప్పటికే పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది. కమాండ్ కంట్రోల్ నుండి ప్రతి క్షణం నిరంతరం నిఘా ఏర్పాటు చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి టెక్నికల్ ఆఫీసర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లాంటి ఏర్పాటు చేశారు, ఎన్ని కెమెరాలు వాడుతున్నారు, ఈసారి aitechnology కూడా వాడుతున్నా అంటున్నారు, చెప్పండి సార్ ఒకసారి.
ఈ MEDARAM జాతరను పురస్కరించుకొని ఓవరాల్గా 400+ కెమెరాస్ ఇక్కడ ఇంటిగ్రేషన్ అయినాయి. ఈ సీసీ కెమెరాలు ఇక్కడే not only here, integrated command control Hyderabad కూడా మేము ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ కూడా ఆఫీసర్లు వీటిని ఏ విధంగా జరుగుతుందని పర్యవేక్షించడానికి కూడా అవకాశం ఉంటుంది. రెండోది drone టెక్నాలజీ కూడా మనం ప్రజెంట్ ఉపయోగిస్తున్నాము. ఈ drone advanced AI based drone technology use చేయడం వలన ఎంత వెహికల్కు పార్కింగ్ ఉందనేది అది చూసి రిమైనింగ్ ఎన్ని వెహికల్స్కి మనకు అక్కడ పార్కింగ్ ఇవ్వడానికి స్కోప్ ఉందన్న విషయాన్ని ఆల్రెడీ drone ఐడెంటిఫై చేస్తుంది. ఈవెన్ మనకు క్యూ లైన్స్లో కూడా హెడ్ వైజ్ మనము కౌంట్ చేయొచ్చు, ఎంత క్రౌడ్ ఇక్కడ నుంచి మూవ్ అవుతుంది, ఎంత క్రౌడ్ ఇంకా క్యూ లైన్లో ఉంది, ఎంత క్రౌడ్ ఆల్రెడీ దర్శనం చేసుకొని బయటికి వెళ్ళిపోయింది అన్న విషయాలను కూడా మనము ఏ అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూజ్ చేసి drone బేస్డ్ మనం ఇప్పుడు చేస్తున్నాం ప్రజెంట్. ఇవన్నీ ఇంతకుముందు ఫిజికల్గా POLICE చేసేవాళ్ళు, ఇప్పుడు drone ఉపయోగించి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మనం ఇవన్నీ కవర్ చేస్తున్నాము.
పాత నేరస్తులను గుర్తించడానికి ఏమైనా టెక్నాలజీ వాడుతున్నారా?
ఇప్పుడు ఆల్రెడీ aitechnology already use చేస్తున్నామండి. ఎంట్రన్స్ ప్లేస్లో not only drone, AI టెక్నాలజీతో మన సీసీ కెమెరాలు కూడా ఐడెంటిఫై చేస్తుంది, ఫేస్ రికగ్నైజేషన్ ఐడెంటిఫికేషన్ చేస్తుంది. ఓల్డ్ అఫెండర్స్ కానీ పిక్ ప్యాకెటర్స్ కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఐడెంటిఫై చేయడానికి మనం ఆల్రెడీ ఇక్కడున్న అడ్వాన్స్డ్ drone కెమెరాలు, ఫేస్ రికగ్నైజేషన్ కెమెరాలు మనం యూజ్ చేస్తున్నాము. దీన్ని బేస్ చేసుకుని ఎవరైనా కూడా ఓల్డ్ అఫెండర్స్ కానీ మనం ఐడెంటిఫై అయితే మనం ఏం చేస్తామంటే నియరెస్ట్ ఉన్న మన పోలీస్ టీమ్స్ని అలర్ట్ చేసేసి వాళ్ళను పట్టుకోవడానికి ఒక అవకాశం ఇక్కడ మేము కలగజేసామండి.
రష్ ఎక్కువ ఉన్నా, ట్రాఫిక్ జామ్ అయినా అలాంటి దానికి మీరు ఎట్లాంటి కంట్రోల్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నారు?
ఇప్పుడు drone లో aitechnology ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎనీ జంక్షన్లో కానీ బిట్వీన్ మనకు పసరా నుంచి ఇక్కడికి వచ్చే క్రమంలో ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయినా, ఏదైనా వెహికల్ యాక్సిడెంట్ అయినా మనం drone పంపించి అక్కడ ఎందుకు ట్రాఫిక్ జామ్ అయిందని దాన్ని ఐడెంటిఫై చేసి ఇమీడియట్లీ క్లియర్ చేయడానికి ఒక అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మనం ఉపయోగించే రెగ్యులర్ డ్రోన్స్కును తర్వాత ఏఐ బేస్డ్ అడ్వాన్స్ డ్రోన్స్కు సమ్ డిఫరెన్షియేషన్ ఉంది. జనరల్ డ్రోన్స్లో ఏమవుతుందంటే ఏదో వ్యూ మనకు కనపడుతుంది, బట్ ఇవి ఏఐ బేస్డ్ అడ్వాన్స్ drone లో ఏమవుతుందంటే హై జూమ్ ఫెసిలిటీ ఒకటి ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసేసి ఏదైనా నెంబర్ ప్లేట్ను మనం క్యాప్చర్ చేయడం కానీ, ఏదైనా పలానా వెహికల్ హిట్ అండ్ రన్ అవుతుందంటే ఆ వెహికల్ నెంబర్ కలర్ను కానీ నెంబర్ ప్లేట్ బేస్డ్ కానీ మనం ట్యాగ్ చేసామంటే ఆ వెహికల్ ఎలా మూవ్ అయినా కూడా దాని ప్రకారమే drone ఫాలో అయ్యి దాన్ని అల్టిమేట్గా దాన్ని ఐడెంటిఫై చేసేంత వరకు దాన్ని మనం ఫాలో చేయడానికి ఒక అవకాశం ఉంటుంది అడ్వాన్స్ drone టెక్నాలజీతో. జూమ్ ఫెసిలిటీ కూడా హై జూమ్ రెవల్యూషన్ జూమ్స్ మనం యూజ్ చేస్తున్నాం డ్రోన్స్లో. దీనివల్ల ఏమవుతుందంటే drone ఎంత హైట్ ఉన్నా కూడా జూమ్ ఫెసిలిటీ మనకు ఉండడం వల్ల ఏమవుతుంది, నెంబర్ని ఈజీగా మనం ఐడెంటిఫై చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఉపయోగించే drone టెక్నాలజీ కావచ్చు, 480 కెమెరాస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎంటైర్ మేడారంలో బస్ పార్కింగ్ ఏరియా కావచ్చు, పార్కింగ్ ఏరియా కావచ్చు, తర్వాత పిలిగ్రిమ్స్ విజిటింగ్ స్టాండ్ బై ఉన్న ఏరియా కావచ్చు, ఇది ఎంటైర్ MEDARAM అంతా కవర్ చేసి ఉన్నాయండి.